మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజు శివరాత్రి రోజే మా మ్యారేజ్ డే వచ్చిందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఉదయాన్నేనైతే గుడికి వెళ్ళేసి వచ్చాము. ఈ రోజుకైతే మాకు 14 ఇయర్స్ మ్యారేజ్, ఫిబ్రవరి 15th. పొద్దున్నే గుడికి వెళ్ళేసి వచ్చాము. ఇంట్లో పూజ చేసేసుకొని గుడికి వెళ్ళేసి వచ్చాము. ఇప్పుడైతే అఖిల్కి బ్రేక్ఫాస్ట్ చపాతీ చేసిస్తాను. చపాతీ విత్ బెండకాయ కర్రీ అనమాట. నాకైతే ఉపవాసము. శారీ ఎలా అనిపించింది కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోద్దు. యాక్చువల్గా మొన్న తిరుపతికి వెళ్ళినప్పుడు కట్టుకుందామని తీసుకున్నాను. అఖిల్ వచ్చేసి మమ్మీ ఆ శారీ ఏం బాగాలేదు వేరే తీసుకో మమ్మీ అంటే ఇంకా వేరే శారీస్ ఉంటే అవి సెలెక్ట్ చేసుకొని అవి తీసుకెళ్ళాను. యాక్చువల్గా ఈ బ్లౌజ్ తెలుసా, ఈ బ్లౌజ్ స్టోరీ నేను అదేంటి కవిత భాస్కర్ రెడ్డి అనేటువంటి ఛానల్లో నాకు ఈ యొక్క బ్లౌజ్ వర్క్ వల్ల ఆ ఛానల్ మానిటేషన్ అయింది తెలుసా. అంత పాపులర్ అయింది ఈ యొక్క బ్లౌజ్ వర్క్ అయితే. నాకు ఈ యొక్క బ్లౌజ్ వర్క్ చేయడానికి కూడా దగ్గర దగ్గర సంవత్సరం కంటే ఎక్కువ పట్టింది. సారీ, ఇది కాదు, సంవత్సరం కంటే ఎక్కువ పట్టింది ఇంకొక బ్లౌజు. ఇది తొందరగానే అయిపోయింది. కానీ ఈ బ్లౌజ్ అయితే చాలా హెవీగా చాలా బాగుంటుంది తెలుసా. బ్యాక్ నెక్ కూడా మొత్తం అంతా రౌండ్గా ఇలానే వేసుకుంటాను. మిర్రర్స్ హ్యాండ్కి ఇప్పుడు ఎక్కడ ఎలా అయితే ఉందో ఇదిగోండి ఇలా, ఇదిగోండి ఇలా, ఇదిగోండి ఇలా వస్తుంది. మల్టీ కలర్లో వేసుకున్నాను అనమాట. ఎందుకంటే మల్టీ కలర్లో ఉండి ఇది ఆల్రెడీ మనకి గోల్డ్ షేడ్లో వస్తుంది కదా, అప్పుడు ఏ చీర మీకైనా బాగుంటుందన్న ఉద్దేశంతో తీసుకున్నాను. కానీ 10 సంవత్సరాల తర్వాత ఈరోజు ఫస్ట్ టైం వేసుకున్నాను ఈ యొక్క బ్లౌజ్. ఈ చీర మీదకి కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. ఈ యొక్క శారీ ఏంటంటే మనకి శారీ అంతా పింక్ వచ్చేసి పింక్ పైన చెక్స్ వస్తుంది. బార్డర్ వచ్చేసేమో ఎల్లో వస్తుంది. ఎల్లోకి కూడా చెక్స్ వస్తాయి. ఆ యొక్క ఎల్లో పైన ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ లాగా ఉంటుంది అనమాట ఈ శారీ. ఈ శారీ మేము చెన్నై షాపింగ్ మాల్ ఏమో తీసుకున్నట్టున్నాము. 1500 ఏమో, 1500 1500 కూడా పడలేదు అనుకుంటాను. బిలో 1500లో పడింది. శారీ బాగుందన్న ఉద్దేశంతో తీసుకున్నాను. అనుకోండి, దానికి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. ఇలా వస్తుంది. బాగుంది శారీ. నాకు సింపుల్గా ఉండే శారీస్ అంటే ఇష్టం అనమాట. హెవీగా ఉండే శారీస్ అంతగా ఇష్టపడను. సింపుల్గా ఉండాలి, వాషబుల్గా ఉంటే ఎన్నిసార్లు కట్టుకున్నా కానీ ఆ చీర అంటే బోర్ వచ్చినా కానీ చీర ఖరాబ్ కాకుండా ఉండాలి, అలా ఇష్టపడతాను. బాగుంది చీరనైతే. ఓం నమ శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర. పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజైతే ఉదయాన్నే పూజనైతే ఫినిష్ అయిపోయింది 7 వరకు.
7:30 వరకు గుడికి వెళ్ళేసి కూడా వచ్చేసాము. ఇదిగోండి, గుడికి వెళ్ళేసి వచ్చాక ఇంటికి వచ్చాక అష్టోత్తరాలు చదువుకున్నాను. ఇప్పుడైతే 8:30 అవుతుంది. ఇప్పుడైతే వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. అప్పుడే వీడియో షూట్ చేద్దామని ఫోన్ తీసుకొచ్చి ఇట్లా ఆన్ చేశాను, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. అందుకని ఇప్పుడు చేస్తున్నాను. ఈ విధంగా పూజలు అయితే చేసుకున్నాను. అభిషేకం అయితే పాలతో నీళ్ళతో అయితే అభిషేకం చేసుకున్నాము. టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా పాలు తీసుకెళ్ళాను, వాటర్ తీసుకెళ్ళాను. అభిషేకం చేసుకొని ద్రాక్ష పండ్లు అయితే ప్రసాదంగా పెట్టడం కోసం ద్రాక్ష పళ్ళు, కొబ్బరికాయనైతే నివేదన చేయడం కోసం కొబ్బరికాయ తీసుకెళ్ళాను, అగరబత్తి తీసుకెళ్ళాను. ఇలా తీసుకెళ్ళి అక్కడ అభిషేకం అయిపోయిన తర్వాత బయట కొబ్బరికాయ కొట్టేసుకుని బయట చెట్టు దగ్గర, రావి చెట్టు దగ్గర శివయ్య ఉన్నారనమాట. ఆ శివలింగానికి ఆ యొక్క కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేసేసి లోపల శివలింగానికి ఏమో వాటర్ పాలతో అభిషేకం చేసుకున్నాం. బయట ఉన్నటువంటి శివలింగానికి మాత్రం కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేసేసుకొని అగరబత్తితో హారతి ఇచ్చేసి ధూపం చూపించేసుకొని ఇంకా అక్కడే ఉన్నటువంటి అమ్మవారి టెంపుల్, తర్వాత హనుమాన్ టెంపుల్ ఉంటుందన్నమాట. ఆ యొక్క దేవుళ్ళకి దండం పెట్టేసుకొని ఇంటికైతే వచ్చేసాము. దర్శనం అయితే బాగా జరిగింది. మంది ఉన్నారు కదా అనుకున్నాము, కొంతమంది ఉన్నారు. నార్మల్ క్యూ లైన్లో వెళ్ళిన ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. అయితే అర్చన కోసం అయితే సపరేట్ లైన్ ఉందన్నమాట. అలా అనేసి అర్చన అయితే చేపించుకున్నాము. అర్చన అభిషేకము, అభిషేకానికి అయితే 200 రూపీస్ టికెట్ అనమాట. ఆ 200 రూపీస్ టికెట్ తీసుకొని వెళ్ళి అభిషేకం అయితే చేసుకున్నాము. మనం తీసుకువెళ్ళిన వాటితో పంతులు శ్లోకాలు చదువుతూ మన యొక్క గోత్రము మన పేర్లు చెప్పి అభిషేకం అయితే చేపించారు. హ్యాపీగా అనిపించింది అనమాట, ప్రశాంతంగా అనిపించింది. ఇంకా పండగ అంటేనే కొంచెం డబ్బుతో కూడుకున్న పని కదా, అప్పుడే కదా వాళ్ళకి వచ్చేది. 200 రూపీస్ అయితే అభిషేకం తీసుకుని, కొబ్బరికాయ బయట మనకి 40 అయితే అక్కడైతే 60 రూపీస్ తీసుకున్నారు. ఇదిగోండి ఈ విధంగా అయితే ఇలా దేవుళ్ళు ఇలా మంచిగా నిండుగా అలంకరణ చేసి ఎంత బాగా అనిపిస్తుంది తెలుసా. ఈ యొక్క అలంకరణ సగం వాళ్ళ నాన్న సగం అఖిల్ చేశాడు. నేను ఆ లోపల ఈ యొక్క దీపాలన్నీ దీపకుందులు కడిగేసి ఇవ్వడము, తర్వాత మనం అక్కడికి తీసుకెళ్ళడానికి నేనైతే పూల బుట్టి వాడతాను. ఈ యొక్క పూల బుట్టి తర్వాత శివయ్యకి అభిషేకం చేయడం కోసమని ఈ తీసుకెళ్ళాను. దీని పేరేంటో నాకు తెలియదు. దీంట్లో పాలు పోసేసి అభిషేకం చేసాము. తర్వాత వాటర్ కోసము రాగి చెంబు తీసుకెళ్ళాను. తర్వాత ప్రసాదంగా గ్రేప్స్, కొబ్బరికాయ, తర్వాత పాలు ఒక చిన్న బాక్స్లో తీసుకెళ్ళాను అనమాట. దాంట్లో పాలు తీసుకెళ్ళి దీంట్లో పోసేసుకుని అభిషేకం చేసుకున్నాం. బాగా అనిపించింది. మనం ప్రతిసారి ప్యాకెట్స్ అక్కడ తీసుకెళ్ళి అంతా పొల్యూట్ చేస్తామేమో అనిపిస్తుంది. అలా కాకుండా మనం ఇంట్లోనే ఒక బాక్స్లో వేసి తీసుకెళ్ళామనుకోండి, అక్కడ అంత ప్లాస్టిక్ వేస్టేజ్ అనేటువంటి ఒకే దగ్గర ఎక్కువగా కన్జ్యూమ్ అవ్వదు. కొబ్బరికాయ తీసుకున్న దగ్గర ఒక కవరు, పాల ప్యాకెట్ తీసుకున్న దగ్గర ఒక కవర్, పూల దగ్గర ఒక కవర్, ఇవన్నీ అవసరం లేకుండా మనం ఇంటి దగ్గరికి వెళ్ళి అన్నీ కావాల్సినవన్నీ తీసుకెళ్ళామనుకోండి, ఇలా ఒక బుట్టిలో పెట్టుకొని, ఇత్తడైనా కదా ఏదైనా, ఇత్తడైతే కొంచెం శ్రేష్టం అనేసి నేను ఇత్తడైతే వాడతాను అనమాట.
అసలు నేను హారతి ఇవ్వడం కోసం ఈ యొక్క ఏకహారతి తీసుకెళ్దాం అనుకున్నాను. అంత క్రౌడ్లో హారతి ఇవ్వడం కష్టంలే అనిపించింది, అందుకే ఇంకా తీసుకెళ్ళలేదన్నమాట. అప్పుడప్పుడు తీసుకెళ్తాను నాకు ఏకహారతి కూడా తీసుకెళ్ళి కర్పూరం తీసుకెళ్తాం కదా, కర్పూరం అంటే చేసుకుంటాను. తర్వాత పసుపు కుంకుమల కోసం అక్కడ పెట్టే చూడండి కుంకుమ నీళ్ళు, ఆ కుంకుమ నీళ్ళలో పసుపు కుంకుమ వేసి తీసుకెళ్ళేసి నా వంతునైతే పూజ చేసుకుంటాను అనమాట. అక్కడ పసుపు ప్యాకెట్స్, కుంకుమ ప్యాకెట్స్ కొనను, ఇంట్లోనే అవే బాక్సెస్ ఎప్పుడు అక్కడ దీపానికి గుడికి వెళ్ళినప్పుడు వాడడం కోసం తీసుకెళ్తాను అనమాట. అలా తీసుకెళ్తే ఏంటంటే కుంకుమ నీళ్ళలో కుంకుమ పసుపు కింద పడిపోతుందన్న టెన్షన్ ఉండదు అనమాట. దానికోసం స్పేస్ కన్జంప్షన్ కూడా కొంచెమే ఉంటుంది. చాలా హ్యాపీగా అనిపించింది పూజనైతే. ఈరోజు ప్రసాదంగా ఎండు ద్రాక్షలు, గ్రేప్స్, ఆరెంజెస్, బనానా 1 2 3 4 రకాలు, కొబ్బరికాయతో 5 రకాలైతే ప్రసాదాలు అయిపోయినాయి. ఈరోజు మనము వండినటువంటివి ఏమి పెట్టాం కదా, సాయంత్రానికి అయితే స్వీట్ పొటాటో ఉంటుంది కదా, కండ్రగడ్డ, అదైతే ఉడకబెట్టేసి పెట్టేస్తాను. తర్వాత భక్ష్యాల కోసం అయితే పప్పు ఉడకబెట్టేసుకున్నాను. నైట్కి భక్ష్యాలు కూడా దేవుడికి భక్ష్యాలు, తర్వాత వచ్చేసి అదేంటి స్వీట్ పొటాటోని అయితే పెట్టేస్తాను. అఖండ దీపం అయితే పొద్దున్నే దీపారాధన చేసుకున్నప్పుడు అఖండ దీపం కూడా ముట్టించేసుకున్నాను. అయితే మట్టి దీపాలు ఏం వాడట్లేదు. ప్రతిసారి ఏ దేవుడికి అఖండ దీపం పెట్టుకోవాలనుకున్నా ఈ యొక్క పెద్ద దీపాన్నే వాడుకుంటాను అనమాట. దీంట్లో దగ్గర దగ్గర మనకి ఒక 200 ml కంటే ఎక్కువనే పడుతుంది ఆయిల్. మార్నింగ్ పెడితే ఈవినింగ్ వరకు ఉంటుంది అనమాట. మళ్ళీ ఈవినింగ్ మనం దీపారాధన చేసుకుంటే మళ్ళీ ఇంకొంచెం నిండుగా పోసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ వరకు కూడా ఉంటుంది అనమాట. ఇంకా ఇదే దీపాన్ని నేను ప్రతిసారి ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి కావచ్చు, లేదంటే వెంకటేశ్వర స్వామి యొక్క పూజ చేస్తాను ఏడు శనివారాల వ్రతం అప్పుడు కావచ్చు, వినాయక చవితి అప్పుడు కావచ్చు, అలా అఖండ దీపం పెట్టుకోవాలనుకుంటాం. తర్వాత దుర్గా నవరాత్రులు అప్పుడు అఖండ దీపం పెట్టుకోవాలనుకున్న ప్రతిసారి ఈ యొక్క అఖండ దీపాన్ని పెట్టుకుంటాను. చాలా బాగా అనిపిస్తుంది తెలుసా. ఇలా ఒకటి కొనుక్కొచ్చుకున్నాం అనుకోండి ఒకసారి, ప్రతిసారి అలాగే ఒకటి పెట్టేసుకోవచ్చు. కొంతమంది ఏమో మట్టి ప్రమిదలే ఇష్టంగా పెట్టుకుంటారు, అది ఎవరి ఇష్టం వాళ్ళనమాట. నాకు ఇలా ఇత్తడి ప్రమిదలలో పెట్టుకోవడం ఇష్టం అన్నమాట, అందుకే నేను ఇత్తడి ప్రమిదలలో పెట్టేసుకుంటాను. కానీ అటు పూజకు రెడీ చేస్తూ ఇటు భక్ష్యాలకు పప్పు కూడా ఉడకబెట్టేసుకున్నాను. ఇంకా అడగంటుతుందని స్టవ్ బంద్ చేసేసి పూజ అయిపోయినాక గుడికి వెళ్ళేసి వచ్చాక ఇప్పుడు మళ్ళీ ఆన్ చేశాను. ఒక్కోసారి ఆగా మీద ఉన్నప్పుడు పప్పు అడగండుతూ ఉంటుంది. అలాగే ఆ గిన్నెలు ఉడకబెట్టాను. వాటర్ ఉంది కదా అనేసి వదిలేసి నేను పూజ దగ్గరికి వెళ్ళేసరికి మాడిపోయింది అనమాట. ఇంకా తీసేసి మళ్ళీ దీంట్లోకి మార్చేసాను. ఈరోజు ప్రసాదాలు ఏమేమి పెట్టానో చూపిస్తాను అండి, ఏమేమి పండ్లు పెట్టాను.
దీన్ని కొంచెం దగ్గర పనియాలి. నేనైతే ఇప్పుడు కూడా పెసరపప్పుతో చేస్తాను, నాకు ఇష్టం అనమాట పెసరపప్పు చక్కెర. శనగపప్పు అయితే అమ్మ ఎప్పుడు చెప్తే అమ్మ పెసరపప్పు వేసి, నాకు కూడా పెసరపప్పు ఇష్టం. అసలు కందిపప్పు కొంతమంది కందిపప్పుతో కూడా చేస్తారంట, శనగపప్పుతో చేస్తాను. నేనైతే ఓన్లీ పెసరపప్పు విత్ చక్కెర. ఇలాచి వేసాను ఇంతకుముందే. మనము ఇదేంటి నేనైతే కుక్కర్లో అయితే ఏం పెట్టాను, గిన్నెలో పెడతాను అనమాట. మనం ఏంటంటే పప్పు మునిగే కంటే కొంచెం ఎక్స్ట్రా ఉండేంతవరకు వాటర్ వేసేసి సిమ్లో పెట్టేసి ఉడకపెట్టేసి ఒక 10-15 నిమిషాలు ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత.